వినుకొండ నియోజకవర్గానికి తన అరాచకాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి ప్రజలు భయపడాల్సిన రోజులు పోయాయన్నారు తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు. స్థానికంగా చేసిన భూ కబ్జాలు, దాడులు, అక్రమ వసూలంటూ చెయ్యని దారుణం లేదని, అలాంటి వ్యక్తికి అనర్హుడు వైసీపీ మరోసారి టికెట్ ఇవ్వడమే దారుణమైన విషయమని ఆయన విరుచుకుపడ్డారు. తెలుగుదేశం పార్టీకి ఎవరైనా ఓటు వేయాలంటే తనను దాటుకుని వెళ్లాలని ప్రజలకే బహిరంగ హెచ్చరికలు చేసిన చరిత్ర బొల్లాది అని దుయ్యబట్టారు జీవి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జీవాంజ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామం నుండి పారా ప్రసాదు, పారా రాజేష్, మువ్వ సురేష్, సురేష్ వాలంటీర్లు అయినప్పటికీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం అభినందనీయం. అలాగే senior Y S R party S C colony senior నాయకులు వేల్పూర్ రామయ్య గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుతున్నాను. అలాగే జుంజు వెంకయ్య గారు, అలాగే రాయవరపు యోగయ్య గారు, వేల్పూర్ రమేష్, అలాగే లోకయ్య, చింతపల్లి దాసు, వీళ్ళందరూ ఈరోజు ఇరవై కుటుంబాలతోటి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వీళ్ళకి పార్టీలో సముచిత గౌరవం ఉంటుంది. టీడీపీలో చేరినందుకు అభినందనలు. వైఎస్ఆర్ పార్టీలో చేరి అక్కడ మాకు న్యాయం జరగలేదని సొంత ఊరు మనిషి ఎమ్మెల్యే అయినా కానీ ఇల్లు ఇప్పించలేకపోయాడు, మా పేదవాళ్ళకి ఎవరికి న్యాయం చేయలేకపోయాడు ఎమ్మెల్యే సొంతూరై కూడా అని ఈ సందర్భంగా ఆవేదన చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో కూడా కాలనీలో సిమెంట్ రోడ్లు వేసాం, సైడ్ కాలువలు కట్టాం, ఎస్సీ కాలనీలు అభివృద్ధి చేశాం. ఈరోజు వాటన్నింటినీ డ్రింకింగ్ వాటర్కి మరి ట్యాంకు నిర్మాణానికి సహాయం చేశాం. ఈరోజు అవన్నీ గుర్తు చేసుకొని ఆంజనేయులు గారి టైంలో ఈ పని మంచి పనులు చేశారు. కానీ బొల్లా బ్రహ్మనాయుడు సొంతూరు మనిషిని గెలిపిస్తే ఈరోజు ఒక్క పేదవాడికి ఇల్లు ఇవ్వలేదు, ఒక ఎస్సీ కాలనీ ఒక దళితుడికి లోన్ ఇప్పించలేదని ఈరోజు చాలా ఆవేదన చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వీళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ గ్రామాన్ని, నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని, పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు గౌరవం ఉంటుందని మనవి చేసుకుంటూ నా మా నా మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో పార్టీలో చేరినందుకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈ రోజున శావల్యాపురం మండలం వేల్పూర్ గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్ర బృందాన్ని అందరూ కూడా అభినందిస్తూ జీవి ఆంజనేయులు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఈ రోజున ఆ మండల నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఆ గ్రామ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి మిత్ర బృందం అందరూ వచ్చారు. ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఏదైతే గతంలో వైసీపీకి వెన్నుదన్నుగున్నటువంటి ముస్లిం సోదరులు, రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం అన్ని గ్రామాల నుంచి కూడా బ్రహ్మాండంగా ఈ రోజున తెలుగుదేశంలోకి వస్తున్నారంటే అది బ్రహ్మనాయుడు గారి వైఫల్యం, ఈ ప్రభుత్వం వైఫల్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఆంజనేయులు గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో కానీ మా మేమున్న సమయంలో కానీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా గౌరవించే విధానాన్ని ఆకర్షించి ఈరోజు వస్తున్నారు. ఈ సందర్భంగా మనం చేస్తున్నా, ఎందుకంటే ఎక్కడన్నా ఇల్లు కట్టిస్తున్నారంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అది నాలుగు లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ఒక స్థలం ఉంటే అది పద్దెనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొస్తారు. ఎవరి లాభం వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా ఏల్పూర్లో కూడా ఒబ్బడిలో తీసుకుపోయేస్తే అది ఇవాళ ఎటు కాకుండా ఇబ్బంది అయింది. దానికి బేస్మెంట్లు కట్టుకోవాలంటే ఎంత డబ్బు కావాలా? సొంతంగా ఇల్లు కట్టిస్తామని చెప్పారు, వాళ్ళు ఇల్లు కట్టిస్తారు. వీళ్ళు ఇల్లు కట్టించుకోవాలంటే
ఇళ్ల స్థలాలు
ఇళ్ల స్థలాలకు పనికిరాదు, శ్మశానం. అదేవిధంగా వినుకొండ పట్టణంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ విధంగా ఏదైతే తనకు కానీ తను పక్కన ఉన్నటువంటి మనుషులకు కానీ లాభం ఏదైతే చేకూరుద్దో దాన్నే ప్రభుత్వ పథకంగా మార్చి కొత్త కొత్త కొత్తగా మాకు ఊరికి రావాలనేటువంటి ఆంజనేయులు ఆంజనేయులు గారికి, మల్లికార్జునరావుకి, యలమందరావు గారి లాంటి కొత్త కొత్త ఆలోచనలు బ్రహ్మనాయుడు గారికి వస్తాయండి. అసలు ప్రభుత్వం ద్వారా ఏ విధంగా లబ్ధి పొందాలనేది ఆయన చూసి, ఆయన చాలా పెద్ద ప్రొఫెసర్ గారు, ఆయన చూసి అందరూ కూడా నేర్చుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంజనేయులు గారు తప్పనిసరిగా ఏల్పూర్లో చేసినటువంటి పనులన్నింటిని, మిగిలిన పనులన్నింటినీ కూడా తప్పనిసరిగా ఆంజనేయులు గారి నేతృత్వంలో, జడ్పీటీసీ గారి నేతృత్వంలో, మన మండల కమిటీ నేతృత్వంలో పూర్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చినటువంటి సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం పలుకుతూ ముగిస్తున్నాను.